అక్కడికి వచ్చిన తర్వాత ఇక ఇవన్నీ కూడా కంపెనీలకి, ఎస్సీజెడ్ల కంపెనీలకి ఇచ్చేయడం, పచ్చటి పొలాలు అయ్యి రైతులు నాశనం చేసేటువంటి పని ఇక్కడ గవర్నమెంట్లు చేస్తున్నాయి. కాబట్టి గవర్నమెంట్లు వెంటనే ఎస్ఈజెడ్లు భూములు తీసుకునేటువంటి పరిస్థితిని వ్యతిరేకించాలి. కె కోటపాడు మండలంలోని బూరుగుబిల్లి, చింతపాక, చింతపాలెం, ఆర్లి ఈ ప్రాంతంలోని ఎస్ఈజెడ్ల కోసం ప్రభుత్వ భూసేకరణ చట్టం భూసేకరణ చేయడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. మొన్న జిల్లా కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కొంతమంది అధికారులు వచ్చి చూసి వెళ్ళడం జరిగింది. వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీకు ఏ నష్టం కలిగినటువంటి కంపెనీలు ఇక్కడ పెడతాం, మీకు ఇష్టమైతేనే పెడతామని చెప్పేసి మాయ మాటలు చెప్పి రైతులు మోసం చేసి ఇక్కడ భూములు తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఇప్పటికే అచ్యుతాపురంలోని పన్నెండు వేల ఐదు వందల ఎకరాల భూమి అక్కడ ఎస్సీజెడ్ల కోసం తీసుకున్నారు. పరవాడలోని రెండు వేల ఐదు వందల ఎకరాల భూమి అక్కడ తీసుకోవడం అటువంటి జరిగింది. అక్కడ తీసుకున్నటువంటి భూముల్లోనే ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఎటువంటి కంపెనీలు కూడా పెట్టలేదు. పెట్టిన కంపెనీలు కూడా అక్కడ వ్యర్థాలని సముద్ర తీర ప్రాంతం అక్కడ ఉంది, సముద్రంలోకి పంపించేటువంటి జరుగుతూ ఉంది. అక్కడ రైతులు, అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు తీవ్ర ఇబ్బందులు పడి నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. పరవాడ దగ్గర తాడేటువంటి గ్రామం ఉంది. ఆ రోజు ఆ గ్రామాన్ని మేము తరలించము, గ్రామాన్ని ఇక్కడే ఉంచుకోండి అని చెప్పి చెప్పారు. ఉంచుకొని చెప్తే అక్కడ గోడ కట్టేసి తాడేటువంటి గ్రామాన్ని ఉంచారు. కానీ అక్కడ ఈరోజు మా తాడి గ్రామాన్ని తరలించండి, మేము నష్టపోతా ఉన్నాం, మేము చచ్చిపోతాం, జబ్బులు వచ్చేస్తారని చెప్పినా కానీ మొరపెట్టుకున్నా కానీ ఈరోజు గ్రామాన్ని తరలించినటువంటి పరిస్థితి. అంటే అక్కడ కంపెనీలు కట్టినా ఆ కంపెనీల్ని వ్యర్థాలు తరలించడానికి సముద్రం ఉంది, ఇక్కడ ఏ విధంగా తరలిస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంతంలోని ఉపాధి అవకాశాలు కల్పిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, మీ అందరినీ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి వీరందరికీ మాయ మాటలు చెప్తా ఉన్నారు. కాబట్టి రైతులు ఇక్కడ మోసపోవడానికి సిద్ధంగా లేరు. రైతులందరూ తీవ్రంగా వ్యతిరేకమైనటువంటిది జరుగుతూ ఉంది. ఈరోజు ఈ మూడు గ్రామాల్లోని సిపిఎం పార్టీ రైతు సంఘాల బృందం తిరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రజలు వ్యతిరేకిస్తారు. కాబట్టి ఆ విధంగా వ్యతిరేకించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మూడవది, ప్రధానంగా ఈ జిల్లాలోనే మన సీఎం రమేష్ ఎంపీగా ఉన్నారు. మీ ఎస్సీ జెడ్లు తీసుకొస్తాం, ఆయన ఎన్నికల ముందు హామీ ఇచ్చారని చెప్పేసి చెప్తా ఉన్నారు. మీ ఎస్సీ జెడ్లు తీసుకొస్తే ఎక్కడ అనువుగా ఉంది, ఏ కంపెనీ పెడతారు, రైతులకు నష్టం కలిగినటువంటి కంపెనీ లేది అనేటువంటి స్పష్టంగా ముందుగానే చెప్పాలి. ఆ విధంగా చెప్పకుండా ఇక్కడ పెట్టడం అటువంటి సరైనది కాదు. రెండవది, ప్రధానంగా చూసినప్పుడు మేము ఈ జిల్లాలో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీలు అన్నీ కూడా మేము షుగర్ ఫ్యాక్టరీలు తిప్పేటువంటి బాధ్యత మాది, ఈ జిల్లాలో షుగర్ ఫ్యాక్టరీలు మేము ఆధునీకరిస్తామని చెప్పి సీఎం రమేష్ ఆ రోజు చెప్పాడు. కానీ ఈరోజు తాండవ కానీ, ఏటికొప్పకు కానీ, తుంపాలు కానీ ఈ మూడు షుగర్ ఫ్యాక్టరీలు మూతపడిపోయి వాటికి అతి గతి లేదు. రైతులు చెరుకు తీసుకునేటువంటి పరిస్థితి లేదు. గోవాడ షుగర్ ఫ్యాక్టరీ ఈరోజు కొన ఊపిరితో ఉంది. రైతులకు అప్పులు ఈరోజు డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితులు లేదు. దాన్ని ఆదుకునేటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వం చేయట్లేదు. ఉన్న పరిశ్రమలు తెరిపించలేని చేతకానిటువంటి ప్రభుత్వం ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రైతుల భూములు తీసుకొని కొత్త పరిశ్రమలు తీసుకొస్తాం, ఉపాధి కల్పిస్తామని చెప్పేసి మాయ మాటలు చెప్పడం అని అంటే ఇంతకంటే దుర్మార్గం మీరు ఒకటి లేదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు ఆ షుగర్ ఫ్యాక్టరీలు కానీ పూర్తిగా నడిపిస్తే వేలాది కార్మికులు, లక్షలాది మంది రైతులకు ఉపాధి అక్కడ దొరుకుతుంది, వాటిని తెరిపించండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి రైతులు ఈరోజు కోటపాడు, చీడికాడ, దేవరపల్లి, మాడుగుల, రాయకత్తం, రోలుగుంట, నర్సీపట్నం వరకు వీళ్ళందరూ సేఫ్ జోన్లో ఉన్నారు. ఎటువంటి పొల్యూషన్ లేదు. వాళ్ళందరూ కూడా అనే గంజి నీళ్ళు తెగైనా కష్టపడి ఇక్కడ బతుకుతూ ఉన్నారు. అటువంటి గ్రామాల మీద ఈరోజు పిడిగిలేసి ఈరోజు ఇక్కడ ఎస్ఈజెడ్ల కంపెనీలు కట్టి ఇక్కడ ఉన్న రైతుల్ని పొల్యూషన్ చేసి ప్రజల ప్రాణాలు తీయడానికి ఈ ప్రభుత్వం పూనుకుంటా ఉంది. దీన్ని మేము సిపిఎం పార్టీగా, రైతు సంఘాలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఎస్ఈజెడ్ల భూసేకరణ పూర్తిగా నిలుపుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.